కేంద్ర ఆర్థిక మాజీ మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నేత చిదంబరం నివాసంలో సిబిఐ అధికారులు ఏకకాలంలో సోదాలు చేపట్టారు. ఆయనతో పాటు ఆయన కుమారుడు కార్తిక్ చిదంబరం ఇంట్లోనూ సిబిఐ అధికారులు తనిఖీలు చేశారు. అలాగే తమిళనాడు వ్యాప్తంగా 14 ప్రాంతాలతో పాటు ఢిల్లీ, నోయిడా సిబిఐ కేసులు ఏకకాలంలో మంగళవారం ఈ దాడులు నిర్వహించి విదేశీ పెట్టుబడులు తీసుకునేందుకు ఓ మీడియా గ్రూపు లంచం తీసుకుని అనుమతులు ఇప్పించినట్లు కార్తిక్ చిదంబరం సంస్థపై ఆరోపణలు ఉన్నాయని, ముఖ్యంగా కుమార్తె హత్య కేసులో జైలు జీవితం గడుపుతున్న స్టార్ ఇండియా మాజీ సీఈఓ భార్య ఇంద్రాణి ముఖర్జీకి చెందిన ఐఎన్ఎక్స్ మీడియాకు 2008లో దొడ్డిదారిలో అనుమతులు మంజూరు చేసినట్టు కార్తికేయపై ఆరోపణలు ఉన్నాయి. అలాగే ఎయిర్సెల్ మ్యాక్సిస్ ఒప్పందాల వ్యవహారంలో కేసులో కార్తిక్ చిదంబరంపై ఆదాయ పన్ను శాఖ, ఈడీ వర్గాలు దాడులు నిర్వహించి, ఇదే విధంగా రాజస్థాన్లోని గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో 108 అంబులెన్స్ సేవల్లో చోటు చేసుకున్న అవినీతిలో కార్తిక చిదంబరానికి వాటా ఉందన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలో చిదంబరం, కార్తిక్ చిదంబరం నివాసాల్లో సోదాలు చేయడం విశేషం. సోదాపై చిదంబరం స్పందిస్తూ కేంద్ర ప్రభుత్వం నీచ రాజకీయాలకు పాల్పడుతుందని, కేవలం రాజకీయ కక్షతోనే తనపై సిబిఐతో దాడులు చేయించి ఆరోపించారు. నా కుమారుడు, అతని మిత్రులు లక్ష్యంగా చేసుకుని సిబిఐ ఇతర ఏజెన్సీల కేంద్రంగా దాడులు చేస్తుందని, నా గొంతు నొక్కేసేందుకు ఎలాంటి రాతలు రాయకుండా నిరోధించేందుకు ప్రభుత్వం ఈ చర్యలు పాల్పడుతుందని విపక్ష నేత పాత్రికేయులకు అండ్ జర్నలిస్టులకు, ఎన్జిఓలకు, పౌర సంస్థలకు గొంతు నొక్కుతూ రీతిలో నా పట్ల వ్యవహరిస్తుందని ఒకటి మాత్రం చెప్పదలుచుకున్నాను, ఏం చేసినా నన్ను మాట్లాడనీయకుండా, రానియకుండా చేయలేరు అని అన్నారు.
ఏం చేస్తున్నావు సిద్ధు?
కనిపించట్లే, స్టోరీ రాస్తున్నా.
సిద్ధు, నన్ను హీరోయిన్గా పెట్టేదని వెబ్ సిరీస్ ప్లాన్ చేయొచ్చు కదా.
నిన్ను పెళ్లి చేసుకోవడమే ఎక్కువ, పైగా ఇదొకట. అయినా డబ్బెవడు పెడతాడు మీ బాబా?
సిద్ధు ప్లీజ్ సిద్ధు.
సరే గాని చేద్దాం. ఇంతకీ టైటిల్ ఏమనుకున్నావు?
టైటిలా? నీకిష్టమైన డైరెక్టర్ పేరు, నాకిష్టమైన హీరోయిన్ పేరు శ్రీదేవి వైఫ్ ఆఫ్ రాఘోపాల్ వర్మ కదా?
బాగుంది.